అందరికీ నమస్కారం అండి. నేను రవీందర్ రెడ్డి, కావేరీ సీడ్స్ రీజనల్ మేనేజర్ని. ఇక్కడ మనం పెద్ద దేవాడ అనే విలేజ్లో బిచ్కుంద మండలంలో మనం ఒక ఫీల్డ్ డే కార్యక్రమం చేసినాం. అయితే మల్లుగొండ గారు,
బసవంత్ బసవంత్
బస్వంత్
బస్ బస్వన్న గారు, రాము గారు, మీ పేరు
గంగాధరి గంగాధరి
గంగాధర్.
గంగాధర్ గారు, మీరు ఆల్రెడీ ఇక్కడ మనం మీటింగ్లో అటెండ్ అయినారు. మీరు మొత్తం మేము కార్యక్రమం అంతా చూసిండ్రు.
Okay sir.
మీరు ఏమనుకుంటున్నారు ఏంది అనేది ఇక్కడ చూసిండ్రు కదా, చూసింది మీ మాటలలో మీకేం అర్థమైందో అది మీరు చెప్పే ప్రయత్నం చేస్తే మేము
ఇంకొకటి సార్, ఇక్కడ మేము చూసినాం చూసినాము మా చేతులతో అంటే సాయంగా ఒలిచినాం ఒలిచినాము మర్ర మేమే జోకినాం, మేమే తెచ్చినాము, మేమే జోకినాము, మేమే ఒలిచినాము, మేమే చేసినాం.
మేమే తెచ్చినాం, మేమే ఒలిచినాం.
చేసిన తర్వాత ఒక్క ఎన్నుకు తీసుకుంటే వంద గ్రాములు తక్కువ వస్తుంది ఇప్పుడు వేరే దానికి.
అట్లనా? వేరే
ఇప్పుడు ఇప్పుడు కావేరి ఎనభై మూడు
ఇది కావేరి ఎనభై మూడు ముప్పై మూడు.
మూడు ముప్పై మూడు
ముప్పై మూడు ఈ ఎన్నుకు మరి అక్కడ గంగాని ఒకటి ఇచ్చిండు కదా, దానికి దీనికి చూస్తే వంద గ్రాములు దానికి దీనికి తేడా వస్తుంది. ఇక దీనికి ఒక్కొక్క ఎన్నుకే ఒక వంద గ్రాములు తక్కువ వచ్చినంటే ఇప్పుడు కనీసం ఒక ఎకరం, ఇప్పుడు ఒక్కొక్కరు మేము ఐదు ఆరు ఎకరాలు వేసినాం, కనీసం ఒక పది క్వింటల దాకా తరుగు పోయినట్టే కదా.
అవును కదా, అవు
అక్కడ మిగిలిందే గంత, ఇక అంత పోయినాక ఏమున్నది? ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చిన ఫోన్ చేయి మాట్లాడినది మీకు మాట్లాడి ఆడినాం మాట్లాడి ఆడినాం మాట్లాడినాక ఇంకా వస్తుంది అంటాడు.
మాట్లాడింది. అవును
అయితే ఇంకెప్పుడు వస్తుంది ఎవరేజ్? ఇక అతడు ఇంకా బి ఎవరేజ్ వస్తుంది అంటాడు.
వస్తాం. లా లాస్ట్ దశకు వచ్చింది, ఇంకా రా అట్లా
ఇంక ఎవరేజ్ ఆడికించి వస్తుంది.
మరో
మేము నెక్స్ట్ సార్ ఇదే మేము తీసుకురావాలనుకున్నాం.
అనుకుంటున్నాను.
అనుకున్న తర్వాత మేము దుకాణంకి పోయి అది తీసుకురాకడం జరిగింది. అంటే చెప్పిన మాటలకు మోసపోయినాం
చెప్పిన మాటలకు మోసపోయినారు.
మోసపోయినాం, అది
అంతే. చెప్పిన మాటలకు మోసపోయి అది తీసుకొచ్చినాము. ఆ కాడికి ఒక రెండు ప్యాకెట్లు వేసినాం, ఒక పదమూడు ప్యాకెట్లు అవి వేసినాం. అట్లా ఇంట్లో మోసపోయాం.
అసలుది రెండే ప్యాకెట్లు వేసారు, ఎనభై మూడు ముప్పై మూడు రెండే ప్యాకెట్లు వేసారు, మిగతా ఏమో అన్నీ అవి వేసారు.
అసలు రెండు ప్యాకెట్లు వేసినాం, రెండు ప్యాకెట్లు అవి వేసినాం. అట్లా ఇప్పుడు ఇది జోకకపోతే మాకేం తెలుస్తుండే? మీరు వచ్చిండ్రు కాబట్టి మాకు కళ్ళ ముంగడ చూపించిండ్రు అని మాకు ఇది తెలిసింది, లేకపోతే ఇది మాకు తెలియకపో
తెలిసింది,
భరోసా అనేది అయింది అన్నది.
భరోసా అయిపోయింది. ఇంకా యాడన చెప్పుకోగలుగుతాం అన్నట్టు.
చెప్పుకోగలుగుతారు.
మళ్ళీ మళ్ళీ ఒకటి, ఈ ఒక్క దాంట్కు మూడు అంటే మూడు ఆ సైజులే ఉన్నాయి, ఒకటే సైజు ఉన్నాయి, ఒక చిన్నలే పెద్దలే ఒక సైజ్
అట్లా ప్రతి దానికి మూడు
మూడు కంకులు అంటే పల్సగా అయిన దగ్గర మీకు
ఒకటే సైజ్ వచ్చింది.
పల్సగా
మూడు కంకులు వచ్చింది.
పల్స మూడు కంకులు వచ్చినాయి, మస్తు సేమ్ ఉన్నాయి మూడు కంకులు.
కలర్ కూడా దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉన్నది కదా.
అవును,
మంచిగా ఉన్నది.
కలరు ఇది ఒక రకం ఉన్నది, అది ఒక రకం ఉన్నది,
ఇదేం
ఇదేది ఇది ఇది మీది కదా.
ఇది నంబర్ ఏక్ ఉంది ఇది ఈ కంపెనీ, ఇది సీజంట.
ఇదో ఇగో ఇదొక రకం, ఇదొక రకం ఉన్నది, ఇగో ఇదొక రకం ఉన్నది. మూడు మూడు రకాలు ఉన్నాయి.
ఇప్పుడు మూడు రకాలు ఉన్నాయి,
అవును
మూడు
క్లియర్గా కనబడుతున్నది తేడా.
అవును,
ఇవన్నీ మీరే తెచ్చిండ్రా మేము తెచ్చినాం?
మేము తెచ్చినాం, మేము తెచ్చినాం.
మేమే మేమే
మీరే తెచ్చిండ్రు కదా.
మేము తెచ్చింది మేము తెచ్చింది
ఓకే ఓకే. కలర్ల తేడానే ఉన్నది, కంకి సైజుల తేడానే ఉన్నది. ఫస్ట్ కంకి చూస్తే ఏమనిపించింది మీకు?
ఫస్ట్ కంకి చూస్తే మేము అదే లేకపోతే మీ అన్నట్టు మా నెత్తిలా
ఫస్ట్
అనుకున్నారు, కానీ కంకి కొలిస్తే కావేరిది ఎందుకు, కావేరిదే ఖతర్నాక్ ఉన్నదని అప్పుడు
అనుకున్నాం. నీ అమ్మ ఇదే
కానీ
తెలుసు.
కావేరిది మరి ఏంది ఉన్నది అప్పుడు తెలిసిందండి.
ఇది కూడా
దీనికి
బెండు కూడా అబ్బా
బెండు కూడా సన్నం ఉన్నది, లావుగా ఉన్నది.
అది సన్నం ఉంది,
ఇది మిడిల్ ఉన్నది,
కానీ కావేరిది ఎంత ఉన్నది? ఎంత సన్నగా ఉన్నది కావేరిది?
సన్నం ఉన్నది, చాలా సన్నం ఉన్నది.
అంటే మీకు చెప్పిన ఏవైతే
సన్నం ఉన్నది, మర్ర ఓజన్ ఉన్నది.
కొద్ది
సన్న అది సన్నం ఉంది బుట్ట,
వజన్ కూడా ఉన్నది,
దీ సేమ్ దీని సైజులోనే ఉన్నది, కాకపోతే దీంట్లో వంద గ్రాములు తక్కువ వెళ్ళింది,
కానీ విత్తనాలు ఓజన్ ఉన్నాయి. అవును
వంద గ్రాములు తక్కెళ్ళినాయి దాంట్లో గింజలు.
తక్కువ వెళ్ళింది.
చూడు,
పోల్చుకుంటే సేమ్ సైజ్ అనుకో, కొద్దిగా
యా ఇప్పుడు కొందరు కొందరు ఏమన్నారు, పదహారు సార్లు పద్దెనిమిది సార్లు ఉన్నాయి, ఇరవై సార్లు ఉన్నాయి అని అనుకుంటా చెప్తారు.
అవును.
ఇరవై సార్లు అంటే రెండు సార్లు ఎక్కువ వస్తాయి అట్లా ఇట్లా అని చెప్తారు, దాంట్లో గింజలు ఎక్కువ వస్తాయి.
ఎక్కువ
ఇప్పుడు మీకు ఇది పదహారు సార్లు ఉన్నా కానీ దీంట్లో దిగుబడి ఎక్కువ. ఇప్పుడు గింజల బరువు చూస్తే మీకు ఎక్కువ అనిపించిందా లేదా?
ఆ, ఎక్కువ అనిపించింది సార్,
ఎక్కువ అనిపించింది సార్, చాలా ఎక్కువ ఉంది,
దాంట్లో
ఎక్కువనే
చాలా ఎక్కువ.
వరుసలేమో పద్దెనిమిది వరుసలేమో ఉన్నాయి, ఈ దాంట్లో పదహారు వరుసలే ఉన్నాయి.
ఆ,
పదహారు వరుసలు.
కానీ వంద గ్రాములు దీంట్లో గింజలు ఎక్కువ వచ్చినాయి,
ఎక్కువ వచ్చింది.
వరుసలు వరుసలు ఎక్కువ ఉన్నాయి, గింజలు తక్కువ వచ్చినాయి. వరుసలు తక్కువ ఉన్నాయి, గింజలు ఎక్కువ వచ్చినాయి.
గింజలు ఎక్కువ వచ్చినాయి, గింజల బరువు ఎక్కువ వచ్చింది.
గింజలు ఎక్కువ మళ్ళీ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ వచ్చింది, వంద గ్రాములు
హండ్రెడ్ గ్రామ్స్ వంద గ్రాములు ఎక్కువ వచ్చింది.
ఇది గ్యా గ్యారంటీ కంపెనీది, అది దోక కంపెనీ చేస్తారు.
ఎక్కువ వచ్చింది.
కావేరి ఎనభై మూడు ముప్పై మూడు మీకు ఇంత మంచి అనిపించింది. మనం ఫీల్డ్లకు కూడా పోదాం ఒకసారి, మీరు ఫీల్డ్లో కూడా మీ అబ్జర్వేషన్ చెప్పండి, మాకు కావాల్సింది అదే.
ఓకే
రండి.
నిండాలను ఆడదాకా నిండింది, ఊర కొనదాకా బి నిండింది.
అవును, మొత్తం
ఇంత మొత్తం కంప్లీట్గా నిండింది.
దీనికి పురుగు పురుగు
ఇది లోపల బాధకు, మళ్ళా ఇది లోపల బాధ కదా. జనరల్ గా మనకు బార్డర్లోనే పెద్ద కంకులు కనబడతాయి, కొన్ని కొన్ని కంపెనీల లోపల చిన్న కంకులు ఉంటాయి.
లో- ఆ, లోపల అది
లోపల చిన్న చిన్నగా ఉంటాయి.
ఇప్పుడు ఇది లోపల బాధకు మనం చూపిస్తున్నాం. ఎప్పుడైనా కావేరీలు ఎట్లా చూపిస్తున్నాం? లోపల బాధలు.
అది
అవును సార్.
లోపల బాధలనే మనకి ఇంత కంకి వచ్చినప్పుడు మీకు మంచిగా
మంచిగా వచ్చినట్టు ఏమున్నది.
కలర్ కూడా సేమ్ ఉంది సార్, అక్కడ చూపించింది ఇక్కడ చూపించింది సేమ్ ఉంది కలర్ కూడా.
అంటే మేము మేము ఇట్లా మంచి మంచి ఏది ఏరైతే తీసుకొస్తలేము
లే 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 లే
లేదు లేదు
కదా అది.
లే
మళ్ళీ ఇంకొకటి చెప్పినాం, ఇప్పుడు పడిపోయే గుణం దీనికి పడిపోయేటట్టు అనిపిస్తున్నది.
అవును సార్, లేదు సార్, లేదు లేదు.
దీన్ని ఇంత ఒత్తైనా
ఇది
పడదు
పడిపోయేటట్లేదు, పడిపోతుంది.
ఇంత ఇగో ఇంత సన్నంగా ఉన్నా పడిపోతలేదు, అది స్ట్రాంగ్ ఉన్నది.
ఇంత సన్నున్నా ఇవి మీకు కంకి వచ్చినాయి, కంకి లేని ప్లాంట్ లేదు ఇక్కడ.
ఇంకా వచ్చినాయి సార్. లేదు సార్, లేదు లేదు.
అంటే దాన్ని పెన్సిల్ ప్లాంట్స్ అంటాం మనం.
అవును సార్,
అయితే అవి అసలు లేవు దీంట్లో
లేవు సార్,
దీనికి.
కంకి. మళ్ళా మీద ఒక్క పురుగు అటాక్ లేదు.
మళ్ళీ పురుగు పురుగులు పురుగు లేదు.
లేదు సార్, లేదు, పురుగు లేదు.
ఎందుకు పురుగు అటాక్ లేదు మరి? ఇప్పుడు దీన్ని చూడండి, ఇది చూడండి, ఇది
అది మూత, ఇది నిండా
అవును సార్,
అనిపించిందా మీకు?
బూరు నిండా ఉండుకు
ఏ
బూరు నిండా ఉంటుంది, మీరు జూడేసుకున్నా కానీ మీకు నీళ్లు దిగాయి, ఫంగస్ రాదు, అన్ని విధాలు బెస్ట్.
లేదు.
అవునా కదా?
లే, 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 మంచిగా ఉన్నది సార్, మంచిగానే ఉన్నది.
మళ్ళీ ఈ ఆకు మీద ఆకు ఎంత ఫ్రెష్గా ఉన్నదండి. ఇప్పుడు ఆల్రెడీ ఇది గట్టి పడ్డది గింజ,
మచ్చ మచ్చలేదు,
మచ్చలేదు.
ఈ కలర్కి వచ్చింది, ఇప్పటికి పచ్చగా ఉన్నది.
మచ్చలేదు.
ఇప్పుడు పచ్చగా ఉన్నప్పుడు ఏమవుతుంది, మనకు బరువు ఎక్కొస్తుంది. మనకు కోసేదాకా మనకు పచ్చగా ఉంటే ఏమవుతుంది అంటే బరువు ఎక్కొస్తుంది, గింజ బరువు ఎక్కువస్తుంది, తట్టుకుంటుంది అన్నట్టు. అది మంచిగా బలుపు ఉంటుంది గింజ, బరువు ఎక్కువ వస్తుంది. అది కూడా ఒక ఇది. మళ్ళీ పురుగు పోదందుకు కూడా కష్టపడాల్సి వస్తుంది. ఇది అంత టైట్ ఉన్నది హస్క్.
లోపల లోపల పోదు పురుగు
పోదు సార్, పోదు.
పిల్లలు బాగున్నారు సార్.
కదా. మళ్ళా ఇది పొడవుగా సన్నగా కనబడుతున్నది. ఇది చూస్తే మీకు వేరే చూస్తే దొడ్డు దొడ్డు కనబడుతుంది.
చూడా దొడ్డుగా లాటుకో లాటు కొడుతున్నది
మీ- మీరు మీరు ఆదాని గురించి అన్నారు కదా, మీ మాటలలో మీరు చెప్పండి ఇక
అవును సార్.
అవునవును అవును
అది.
దాని గురించి ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు అది చూస్తే లోపలనేమో బెండు దొడ్డుకు దొడ్డు ఉన్నది, దీని బెండేమో సన్నం ఉన్నది.
దొడ్డు కనిపిస్తున్నది, వజన్ తక్కువ.
సన్నగా ఉంది.
అది చూస్తే ఇంకా దొడ్డు కొడుతున్నది. చూసిన కంటే అబ్బా మస్తున్నది అనిపిస్తుంది. రోడ్డు పట్టలను పోయి చూసిర్రు అనుకో, అబ్బా ఇది మక్క మంచిగా ఉన్నది అంటున్నారు.
ఆ. ఆ.
దాని లోపల తోడు తెలుస్తున్నది, అది దాన్ని జోకి చూస్తే తెలుస్తున్నది.
ఇతనాలేమో ఇతనాలు వజన్ లేవు, ఇట్లా
అది
పజలు లేవు అవి.
వజన్ లేవు.
వజన్ లేవు.
ఇప్పుడు ఇవి మీకు సన్నగా కనబడ్డా కంకి చూస్తే దొడ్డే ఉన్నది, మళ్ళీ దాని పక్కకు నిలబెడితే ఇదే దొడ్డు కనబడుతుంది.
దొడ్డు అదే దొడ్డు అనిపిస్తుంది.
అంటే ఇది పొడవు ఎక్కువ ఉండి ఉండడం వల్ల ఎత్తున్నోడు పక్కనే కనబడతాడు కదా, లావు ఉన్నా పక్కనే కనబడతాడు,
అవి కూడా అవి అవి కూడా మూ
పక్కగానే అనిపిస్తుంది.
అవునా కదా?
అంతే అంతే.
అవును.
అవి కూడా మూడు కంకులు కూడా సేమ్ ఉన్నాయి మళ్ళీ, ఎక్కువ తక్కువ ఏం కూడా లేదు.
ఇప్పుడు మూడు వచ్చిన దగ్గర, ఇప్పుడు మూడు వచ్చిన దగ్గర మనకు రెండు వచ్చిన దగ్గర అన్ని కంకులకు
అవును,
పలచగా ఉన్నది అలా మూడు.
గింజల పాలు వస్తున్నాయి. ఇది ఒత్తైంది కాబట్టి ఇక్కడ మూడు కంకులు లేవు.
లేవు లేవు లేవు.
లేవు.
ఆ పలచగా ఉన్నది అలా మూడు, ఇప్పుడు మూడు అంతే ఉన్నాయి,
పల్చగా ఉన్నది, ఆడ పల్చగా ఉన్నది కదా, పల్చగా ఉన్న దగ్గర మనకి ఎంత అనిపించింది?
బాగున్నది.
మూడు అంతే ఉన్నాయి.
పోదామండి. ఫస్ట్ మీరు ఏమనుకుంటారు?
మూడు మూడు వచ్చినప్పుడు మేము ఫస్ట్ మూడు పుట్టేటప్పుడు ఏమనుకున్నామంటే, అరే మాకు ఇది ఎందుకు మోసం అయిపోయి ఒకటేస్తే బాగుంటుండే అనేది మా ఆలోచన ఉండే.
మూడు వస్తే ఆ. అవు.
ఆల్రెడీ ఇంతకుముందు సార్ మాట్లాడడం జరిగింది, సార్ మా చేనులో ఒక్కొక్కరిలో మూడు మూడు వస్తున్నాయి, మరి ఏంది ఏం కథ అంటే ఆల్రెడీ వాళ్ళు వచ్చేసిర్రు.
కంపెనీ వాళ్ళకి మాట్లాడినాం,
ఆ.
వచ్చి చూసిన తర్వాత వాళ్ళు అన్నారు ఏం కాదు
వచ్చారు చూసారు.
భయపడే అవసరం లేదు.
వస్తాయి, మూడు వచ్చి వచ్చినవి మూడు నిండుతాయని కానీ మాకు నమ్మకం లేకుండే.
ఆ. నమ్మకం లేకుండా
మూడు నిండుతాయని మాకు నమ్మకం లేకుండే. నిండుతాయి అంటే ఇప్పుడు
లేకుండా
మాకు
నిండినప్పుడే మాకు నమ్మకం వచ్చింది.
ఆ. ఆ.
ఈ అమ్మాయి నిండుతా బారవారు నిండుతాని ఇప్పుడు నమ్మకం వచ్చింది. మాకు పైన నమ్మకం లేకుండే, ఇది ఇంత అది ఇంత నిండి ఏం నిండుతా ఏమన్నట్టు అనుకున్నాం. ఈ మూడు నిండినాయి, చాలా సంతోషం.
ఇప్పుడు మూడు కంకులు వచ్చిన ఫస్ట్ కంకి ఎంత పెద్ద ఉన్నది, ఒక్క కంకి వచ్చితే ఎంత పెద్ద ఉన్నది అంత పెద్ద ఉన్నది.
అంత పెద్ద సేమ్ ఉన్నది,
సేమ్ సేమ్ సైజు ఉన్నది సార్.
ఇప్పుడు రెండో కంకి ఉన్నది, మూడో కంకి, ఇవి
సేమ్ పోనస్, same
బస్
ఇది ఇవి బోనస్ అన్నట్టే మీకు
bonus bonus sir, bonus
bonus, దానికి దీనికి సేమ్ సంబంధం లేకుంటున్నది అంతే.
బోనసే కదా,
bonus
bonus free.
మేము అదే చెప్పినాం కదా.
అది
కాబట్టి మీరు ఒకటే కంకి ఇంత పెద్దగా రావాలంటే అంత మన చేతి పొడి అయితే కాదు
కాదు సార్.
కాదు కాదు, అది ఎంత ఉండాలనో
జనాలే. అయితే దీనికి నువ్వు ఎంత బలం ఇస్తే అంత బలంని మీ నీకే ఇచ్చేస్తుంది ఈ రకం ఎయిట్
ఎంత ఉన్నది అమ్మెల?
అదే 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 ఆ బల్ అది
ఎనభై మూడు ముప్పై మూడు. ఎంత బలం నువ్వు ఇస్తే అంత బలంని నీకే ఇచ్చేస్తుంది అది. ఆ గుణం దీనికి ఉన్నది ఎనభై మూడు ముప్పై మూడు.
ఎనభై మూడు ముప్పై మూడు
కాబట్టి మీరు దీన్ని ఆ, నమ్మచ్చు. ఇది పల్సగా అయితే మీకు ఇట్లా వస్తుంది.
అది బస్
ఒకవేళ పల్సగా అయింది అనుకో, మీకు మీ అదృష్టం కొద్దీ నీళ్ళు చలి ఎక్కాయో లేకపోతే కరెక్ట్ మూల లేదో ఏదో సంథింగ్ అనుకో, పల్సగా అయినప్పుడు మీకు మూడు కంకులు వచ్చినా కానీ గింజలు వస్తాయి అన్నది నమ్మండి.
అదే అదే
ఒత్తు అయితే ఒక్కొక్క కంకి వస్తుంది, బలంగా వస్తుంది. ఆడ చూస్తున్నారు మీరు,
బలంగా
అది
ఒత్తు దగ్గరనేమో ఒకటే కంకి బలం.
బలం బలంగా
ఏ రైతు అయినా నెక్స్ట్ వేసుకునాలంటే
ఆ.
ఎయిట్ ట్రిపుల్ త్రీ వేసుకోవాలి.
ఎయిట్ త్రిబుల్ త్రీ కంపల్సరీ వేసుకునాలా.
నేను నేను మూడు కంకులు వచ్చాయి.
ఎనిమిది ముప్పై మూడు
ఆ.
మంచి పంట, మంచి దిగుబడి, ఓ దీనికి తట్టుకునే శక్తి ఉన్నది,
ఆ. ఆ. ఆ.
నమ్మకం, నమ్మకంతో
మంచి దీన్ని మంచి గుణాలు ఉన్నాయి దీని దగ్గర.
నమ్మకం.
వర్షం
ఓ
Very good.
వర్షంకు తట్టుకుంటుంది, అన్ని
అట్లా
మీకు
ప్రతి ఒక్క దానికి తట్టుకుంటుంది.
బస్.
మీకు అనిపిస్తున్నది కదా అదంతా.
అవును.
ఇది మీకు అందరికీ నేను వ్యూవర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే రైతు ఎక్స్పీరియన్స్, రైతు ఏది ఫీల్ అవుతున్నాడు అనేది మీరు దాన్ని నమ్మండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్షాకాలానికి యాసంగికి రెండు కాలాలకు అనుకూలమైన రకం ఇది. ఇది ఒత్తైనా పలసగైనా తట్టుకునే రకం, ఎక్కడా పడిపోలేదు, ఎంత గాలి వచ్చినా పడిపోయే అవకాశం ఉండదు. ఇది మధ్యస్థంగా ఉంటుంది. కంకి ప్లేస్మెంట్ అనేది మనకు మధ్యస్థంగా ఉండడం వల్ల, బలంగా కాడ ఉండడం వల్ల పడిపోయే గుణాలు లేవు దీనికి. రోగాలు తక్కువనే వస్తాయి. మిగతా రైతులు మూడు నాలుగు స్ప్రేలు చేస్తే, మీరు ఇప్పుడు వేరే రకాలు వేసిండ్రు. మీరు ఎన్ని స్ప్రేలు చేసిండ్రు?
మూడు మూడు చేసాం సార్.
మీరు ఇప్పుడు మీది ఈ పొలం రాము గారు, మీరు మీరు ఎన్ని స్ప్రేలు చేశారు?
అవును సార్, మేము రెండు చేసాం.
రెండు స్ప్రేలు చేశారు. అంటే రోగం రాదు అని చెప్పుకుంటూ అమ్మే వాళ్ళకు కూడా ఇది ఒక సమాధానమే. ఇది రోగము మేము ఆ విధంగా చెప్పట్లేదు ఎనభై మూడు ముప్పై మూడుకు, కానీ స్ప్రేలు మనకు రైతు ఎక్స్పీరియన్సే మనం నమ్మచ్చు.
అంతే
రెండు స్ప్రేలతోటే మనకు పండు పండుతుంది. అంటే రెండు స్ప్రేలని కాదు, పురుగుని బట్టి మీరు కొట్టుకోండి, అమ్ చేసుకోండి.
చేసుకోవచ్చు.
ఖచ్చితంగా మీకు దిగుబడికి నమ్మకం అయితే మేము ఇస్తున్నాం అనేది మీరు నమ్మండి.
గ్యారంటీ guarantee
Okay, thank you అందరికీ. రైట్.
నమస్తే.